అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హౌసింగ్ స్కీమ్ లబ్ధిదారులకు ఇంటి స్థలం అందించేందుకు ఏర్పాట్లను అధికారులతో సమీక్షించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లిలో వైభవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శోభయాత్ర. వందలాది మంది కళాకారులతో పుంగనూరు రోడ్డు ఏడీఎస్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ఊరేగింపు నిర్వహణ. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన జనం. అటవీ శాఖ అధికారులు తప్పిదాలకు రైతులను బలి చేస్తారా? రైతులపైన పెట్టిన అక్రమ కేసులను కొట్టివేయాలని డిమాండ్ చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు.
డీటెయిల్స్ చూస్తే హౌసింగ్ రెవెన్యూ మున్సిపల్ కమిషనర్లతో MLA Shahjahan Basha housing scheme లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేసేందుకు సమీక్ష నిర్వహించారు.
మదనపల్లి టౌన్ రూరల్ మండలాలలో హౌసింగ్ స్కీమ్ కింద అప్లై చేసుకున్న లబ్ధిదారులకు అర్హత పొందిన వారికి వెంటనే ఇల్లు మంజూరు చేసేందుకు చేపట్టవలసిన కార్యక్రమాలపై మంగళవారం ఎమ్మెల్యే నివాసంలో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో commissioner Pramila, housing EE Ramesh Reddy, AE Deena Dayal, tahsildar Dhanunjay, MPDO Taj Masoor, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో శోభాయాత్ర కమిటీ సభ్యుల సహకారంతో సోమవారం సాయంత్రం మదనపల్లి పురవీధుల్లో వైభవంగా నిర్వహించారు.
పుంగనూరు రోడ్డు ఏడీఎస్ నుంచి ప్రారంభమైన అంబేద్కర్ శోభయాత్ర గాంధీ రోడ్డు మీదుగా Chittoor bus stand, town bank circle, RTC bus stand మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ జన సమీకరణతో శోభయాత్ర కొనసాగింది. శోభయాత్రలో కోలాటాలు, బళ్ళారి డ్రమ్స్, పిల్లని గ్రోవు వాయిద్యములు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పెద్ద ఎత్తున కొనసాగిన శోభయాత్ర రాత్రి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అభ్యున్నతి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగంలోని హక్కులతో పేద పీడిత ప్రజలు ఆర్థిక సామాజిక రంగాలలో పురోభివృద్ధిని సాధిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోనా భాస్కర్, డికే నారాయణ, ప్రశాంత్, దేవేందర్, ప్రసాద్, శివ, రామకృష్ణ, అవినాష్, గుత్తా సుధాకర్ నాయుడు, డాన్స్ రెడ్డప్ప, ప్రభాకర్ రెడ్డి, గణేష్, ఉదయ్ కుమార్, లక్ష్మీపతి, ప్రదీప్, రియాజు, రమేష్, జీవన్ రాజ్, అశోక్, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
మునిరాజులు కొంతమంది మునియనుల శాస్త్రంపై 10 పోరాటం చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మూక్ నాయక్ అనే పత్రికను సాధించి సమాజంలో అసమానతలు, అంటరానితనాన్ని తన పత్రిక ద్వారా వెలుగెత్తి చాటినాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటు హక్కు ద్వారా లింగ వర్గ భేదం లేకుండా ప్రతి సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు కల్పించి ఓటు ఒక ఆయుధం ద్వారా మీ బంగారు భవిష్యత్తును మీరే నిర్మించుకోండి ఆనాడే చెప్పినాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తన రక్తాన్ని శిలాగా మార్చి ఈ రోజు మనకు రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మానవాళి అందరికీ సమానమైనటువంటి. ఈ రోజు కొంతమంది మునుగోడులు మాట్లాడుతున్నారు, మేము రాజ్యాంగాన్ని మారుస్తాం. అబద్ధాలు మునుగోడులారా, మీరు రాజ్యాంగాన్ని మారిస్తే మీ పీఠాలు కదిలిస్తామని సందర్భంగా చెబుతున్నాం. అలాగే డాక్టర్ బాబా అంబేద్కర్ గారు ఆ రోజు భారత రాజ్యాంగాన్ని పొడుగు బలహీన వర్గాల కోసం రచించాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించినారు. ఆ విగ్రహం ఆ రోజు ఏప్రిల్ 14వ తారీఖు పర్యటనలో కూడా ఆ యూనివర్సిటీ ప్రకటించిందంటే అంత మేధావులు మనం అర్థం చేసుకోండి.
రఘు కళాశాలలో ఉపాధ్యాయురాలు విద్యార్థిని మధ్య వాగ్వాదం. టీచర్ మీద చేయి చేసుకున్న విద్యార్థిని, పాదరక్షలతో ఉపాధ్యాయులపై దాడి చేసిన విద్యార్థిని.
టీచర్ ఫోన్ తీసుకుందని ఆ ఫోన్ 12,000 అంటూ విద్యార్థిని టీచర్ని బూతులు తిడుతూ గొడవకు దిగింది. ఫోన్ ఇస్తావా, చెప్పుతో కొట్టమంటావా అంటూ చెప్పు తీసింది. టీచర్ ఇవ్వను అనేసరికి కోపంతో స్టూడెంట్ టీచర్ను చెప్పుతో కొట్టింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
మదనపల్లి మండలం పొన్నూటిపాలెం గ్రామంలో వేటగాళ్లు అమర్చిన ఉచ్చుల్లో చిక్కుకొని ప్రాణాలతో కొట్టుమిట్టాడిన చిరుతని చూసిన స్థానిక రైతులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడం, అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్న సకాలంలో చిరుతకు ఉచ్చులు తొలగించలేకపోవడం వల్ల చిరుత మరణించడం జరిగిందన్నారు.
అటవీ శాఖ అధికారుల తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం అమాయకులైన రైతుల్ని అరెస్టు చేసి జైల్లో పెట్టడం సిగ్గుచేటన్నారు. ఈ సంఘటనపైన మంగళవారం సిపిఐ నాయకులు సంఘటనా స్థలాన్ని సందర్శించి గ్రామాల్లో విచారణ చేయడం జరిగిందని సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు పేర్కొన్నారు. పిఎల్ నరసింహులు మాట్లాడుతూ అటవీ శాఖ అధికారులు సమయానికి చిరుతకి ఉచ్చును తొలగించి ఉంటే చిరుత ప్రాణాలతో బయటపడేదని, రైతులు చిరుతల నీరు అందించే ప్రయత్నం చేసినా వారిని అధికారులు అడ్డుకోవడం, అధికారుల చిరుతని కాపాడే ప్రయత్నం చేయకపోవడం, అధికారులు నిర్లక్ష్యం, చేతకానితనం వల్ల చిరుత ప్రాణాలు కోల్పోయిందని అన్నారు. వారి తప్పిదాలను రైతులపై నెట్టివేసి తప్పుడు కేసులు నమోదు చేసి జైల్లో పెట్టడం సిగ్గుచేటు అని అన్నారు. దళితుడైన గంగాధర్ తన కుటుంబ పోషణ కోసం ఒక నెల క్రితం కొంత భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తుంటే ఆ భూమికి పక్కనే ఫారెస్ట్ లో చిరుత చలో చిక్కుకుందని గంగాధర్ పైన కేసు నమోదు చేసి జైల్లో పెట్టి ఆ కుటుంబానికి దిక్కే లేకుండా చేశారన్నారు. ఫారెస్ట్ అధికారులకు వేటగాళ్లతో మంచి సంబంధాలు ఉన్నాయని, వేటగాళ్లు చేసే ప్రతి పని ఫారెస్ట్ అధికారులకు తెలుసని, వేటగాళ్ల ఆగడాలను ముందే నియంత్రణ చేసి ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరిగేవి కాదని, అమాయకులైన రైతులపైన అక్రమ కేసులు పడేటివి కాదని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీనిపైన అటవీశాఖ అధికారులు కాకుండా ఒక ఐఏఎస్ స్థాయి అధికారితో విచారణ జరిపించి ఉచ్చును అమర్చిన వారిని గుర్తించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, చిరుత ప్రాణాలు కాపాడలేని అటవీశాఖ అధికారులను సస్పెండ్ చేయాలని, రైతులపైన పెట్టిన అక్రమ కేసులను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, దేవా, తిరుమల మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
రైతు సాధికార సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు 12 నెలలుగా వేతనాలు అందలేదని సిఐటియు ఆధ్వర్యంలో మంగళవారం నిరసన తెలిపారు.
తమ సమస్యలను పరిష్కరించాలని కడపీడికి వారు వినతి పత్రం సమర్పించారు. తమకు రావాల్సిన పాత బకాయిలను చెల్లించాలని కోరారు. సీనియారిటీ ప్రకారం ప్రమోషన్ ఇవ్వాలన్నారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని విన్నవించుకున్నారు.
జగన్ సర్కారు పోయి బాబు ప్రభుత్వం వచ్చినా ప్రజలకు విద్యుత్ షాకులు తప్పటం లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. స్మార్ట్ మీటర్లు వద్దు, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ప్రచార గోడ పత్రికలను మంగళవారం ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ భారాలను ప్రజలు మోయలేకపోతున్నారని, మేం అధికారంలోకి వచ్చిన వెంటనే తగ్గిస్తామని వాగ్దానం చేశారని తెలిపారు. అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా తగ్గించకపోగా ఈ కాలంలో 15,450 కోట్ల రూపాయలు భారాలు మోపారని విమర్శించారు. బాదుడే బాదుడు పేరుతో రాష్ట్రం మొత్తం తిరిగిన తెలుగుదేశం పార్టీ నేతలు ఇప్పుడు మాత్రం ధరలు పెరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. లోకేష్ బాబు పాదయాత్ర సందర్భంగా స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని పిలుపునిచ్చాడన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత అవే స్మార్ట్ మీటర్లు వ్యవసాయానికి, గృహాలకు బిగించడం దుర్మార్గమని అన్నారు. ప్రజలు, రైతులు ఎవరూ పాత మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగించమని అడగకపోయినా కోట్లాది రూపాయలు భారాలు ప్రజల మీద వేసి కంపెనీలకు లాభాలు చేకూర్చి పెడుతున్నారని అన్నారు. ఎక్కువ మంది ఏ సమయంలో విద్యుత్ వాడుకుంటారో ఆ సమయంలో యూనిట్ ధరలు పెంచే టైమ్ ఆఫ్ డే విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకురావడం దుర్మార్గమని అన్నారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, టైమ్ ఆఫ్ the day విధానం రద్దు చేయాలని, విద్యుత్ భారాలను తగ్గించాలని డిమాండ్ చేశారు.
అంగల్లు సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం వారు జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియం ఎట్లిటికా 2025 ఘనంగా జరుపుకున్నారు.
ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా Sheikh Mohammed, founder and CEO, Dream VLSI Limited, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎలక్ట్రానిక్స్ రంగంలో వెరీ లార్జ్ స్కేల్ ఇంటిగ్రేషన్ టెక్నాలజీపై తాజా అభివృద్ధులు మరియు పరిశ్రమలో ఉన్న ఉద్యోగ అవకాశాలపై విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు విఎల్ఎస్ఐ టెక్నాలజీ యొక్క ప్రాథమిక సమాచారం, ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ డిజైన్ మరియు ఫ్యాబ్రికేషన్ ప్రక్రియ, పరిశ్రమ అవసరాలు, ఇంటర్వ్యూకు సిద్ధమయ్యే విధానం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ప్రపంచంలో ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రఖ్యాతగాంచిన సెమీ కండక్టర్స్ కంపెనీలు డిజైనింగ్ సంబంధించి ఎన్నో ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాయి అని, ఒక్క ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ విద్యార్థులకే కాకుండా కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రికల్ విభాగాలకు సంబంధించిన విద్యార్థులకు కూడా అవకాశాలు చాలా ఉన్నాయని అందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ మాట్లాడుతూ విద్యార్థులు విఎల్ఎస్ఐ రంగంలో ఉన్న ఉద్యోగ అవకాశాలు, ఆ అవకాశాలను పొందేందుకు అవసరమైన నైపుణ్యాలపై సమగ్రమైన అవగాహన పొందగలరు అని అన్నారు. ఈ జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియంకు సుమారు 200 మంది విద్యార్థులు టెక్నికల్ పేపర్ ప్రెజెంటేషన్ ఈవెంట్లో మరియు ఇతర పోటీల్లో పాల్గొనడానికి వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వహించడానికి ప్రోత్సహించిన కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరికి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తినాథులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor Rajasekharan, event faculty coordinator doctor Suman Saurav, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.